Hi friends, welcome to my channel. గోగాకు పప్పు చేస్తున్నా. కంది బ్యాళ్ళు వన్ గ్లాస్, టమాటా ఫోర్, పచ్చిమిరపకాయలు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక గోగాకు వాష్ చేసుకొని గోగాకు అదే ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు పొడి, కొంచెం ఉప్పు, one spoon oil, two glass water. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టి ఒక సిక్స్ విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసేయాలి, స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఓకేనా? సబ్స్క్రైబ్, లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. తీసి దుద్దాలి. తిన్నారా ఫ్రెండ్స్? లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆయిల్ ఆవాలు వేసుకున్నా, ఓకేనా? అవి ఆనియన్స్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాక ఆనియన్స్ వేయాలి ఆయిల్లో. ఆనియన్స్ వేసినాక మిక్స్ చేయండి ఒక three minutes four minutes mix చేసినాక అది ఎర్రగా వస్తుంది కదా ఆనియన్, ఆనియన్ అట్ట వచ్చినాక మిక్స్ చేయాలి ఒక ఫోర్ మినిట్స్. కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసినాక ఒక త్రీ మినిట్స్ మిక్స్ చేయాలి. ఓకేనా? బాగా మిక్స్ చేయండి. అది కొంచెం వేగాలి. వేగినాక మళ్ళీ పప్పు వేసుకోవాలండి. వేగాలి, బాగా వేగాలి. పప్పు మిక్స్ చేసుకుంటున్నా నేను. పప్పు మిక్స్ చేసుకుంటున్న పప్పు అంతేనండి. గోగాకు పప్పు ఒక ఫైవ్ మినిట్స్ అది వేగాలి. వేగినాక టేస్ట్ అనగా బాగుంటుంది. వేగినాక గోగాకు పప్పు రెడీ అండి. టేస్ట్ చేసేయండి గోగాకు పప్పు. ఈరోజు స్పెషల్ గోగాకు పప్పు అండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మర్చిపోకండి.